హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి చామదుంపలతోన కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చామదుంపలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, జిగురుగా ఉంటుందని చాలామంది తినరు కదండి. ఈ ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేసి పెట్టండి, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంత అయితే ఇష్టం లేని వాళ్ళైనా చాలా బాగా తింటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను చామగడ్డలను తీసుకున్నానండి. ఈ చామగడ్డల్ని మీరు ఎన్నైనా సరే తీసుకోండి. తీసుకుని వీటిని ఈ విధంగా పీల్ తీవా తీయాలండి. ఇక్కడ చాకుతో కానీ లేదా లేదంటే పీలర్తోనైనా సరే ఈ విధంగా దానికున్నంత పీల్ అంతా స్కిన్ అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. అన్ని చామదుంపల్ని కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇవి కాస్త జిగురుగా ఉంటాయి కాబట్టి కాస్త నెమ్మదిగా చూసి కట్ చేసుకోండి. ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే వేరే షేపులో అంటే పొడువుగా లేదంటే చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకునే ముందర జాగ్రత్తగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిగతా అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి అన్నిటిని కూడా. ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేశాను. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లోకి నేను ఒక బిగ్ సైజ్ ఆనియన్ని ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. మరీ మెత్తగా మెత్తగా పేస్ట్లా చేసుకోవద్దు, ఇలా కాస్త బరకగా ఉంటేనే బాగుంటుంది. ఆనియన్ పేస్ట్ని ఈ విధంగా చేసి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్. తర్వాత ఇక్కడ ఐదారు పచ్చిమిర్చి, ఐదారు వెల్లుల్లి, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను ఇప్పుడు వీటన్నిటిని తీసుకోవాలి. తీసుకుని వీటిని మనము కచ్చా పచ్చాగా మిక్సీలో వేసైనా సరే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే ఈ విధంగానైనా మనము చిన్న రోల్లో వేసి ఈ విధంగా దంచుకోవాలి. ముందుగా అల్లం వెల్లుల్లిని ఈ విధంగా క్రష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగతా వాటిని పచ్చిమిర్చి, జీలకర్రను, మిరియాలన్నిటిని ఇప్పుడు నేను చూపించిన వాటిని అన్నిటిని వేసుకుని ఈ విధంగా చేసుకోవాలి.
మిక్సీలోనైనా సరే రోల్లోనైనా సరే ఫ్రెండ్స్ మెత్తగా చేసుకోకూడదు. ఈ విధంగా కచ్చపచ్చగానే నూరి దీన్ని కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ కానీ గిన్నెను కానీ పెట్టుకుని మీరు తీసుకున్న చామదుంపలను బట్టి ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ముందుగా ఆ చామదుంపల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని కాస్త దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఇలా దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి అన్నీ కూడా వేసుకోవచ్చు, లేదా కొద్ది కొద్దిగానైనా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా దూరగా వేగిన తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా దూరగా వేయించుకుని ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మీకు సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసి అది ఎర్రగా వేగిన తర్వాత ఇక్కడ ముందుగా మనము కచ్చపచ్చగా చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టు, ఆ పేస్ట్ని వేసుకుని కాస్త దూరగా వేయించుకోవాలి దీన్ని. ఇది కాస్త ఇలా దూరగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసాను. వేసి ఆనియన్ పేస్ట్ కూడా కాస్త దూరగా వేయించుకోవాలి ఫ్రెండ్. దానిలో ఉన్న పచ్చిదనం అంతా కూడా పోయే విధంగా మరి కాసేపు దూరగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ కూడా కాస్త దూరగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. కారం పొడి అనేది మీ కారాన్ని బట్టి వేసుకుంటే, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మిరియాలు కూడా కారాన్ని చూసి వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా వాటర్ అనేది పోస్తున్నాను. కొద్దిగా వాటర్ అనేది పోసి మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది కాసేపు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా దూరగా వేగిన వేగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు పెరుగును వేసాను. హాఫ్ కప్ పెరుగును వేసి మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చామదుంపలను, వాటిని వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్, తర్వాత కొద్దిగా పసుపు ఫ్రెండ్. పసుపు అనేది మనం కారం వేసేటప్పుడైనా వేసుకోవచ్చు, నేను అప్పుడు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు పసుపును వేస్తున్నాను. మీరు ఎప్పుడు వేసినా సరే ఇక్కడ పసుపును సాల్ట్ని వేసుకుని ఒకసారి మరి ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మరి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చేసి మూత పెట్టుకుని మరొక మూడు నిమిషాల నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా కూడా చామదుంపలకంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా కూడా బాగా పట్టింది. ఇక్కడ చామదుంపలు ఉడికాయో లేదో చూపిస్తున్నాను. చాలా బాగా ఉడికిపోయింది. ఇది జిగురుగా ఉంటుంది కదా మామూలుగా చేసుకుంటే, అసలు అలా జిగురు కానీ ఏది ఉండదు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. మిరియాల ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి ఇది ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. తీసేసుకుంటే చామదుంపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలామందికి ఇష్టం ఉండదు. ఈ విధంగా చేసి పెట్టారంటే అసలు వాళ్ళకొక ఇది ఫేవరెట్ కర్రీ లాగా అయిపోతుంది. అంత బాగా ఇష్టంగా తింటారు. ఆ టేస్ట్ అయితే చెప్పలేము, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఇందులో కాస్త చింతపండు నానబెట్టి దాన్ని కాస్త గుజ్జులాగా తీసి చింతపండు రసానైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు. నేను వేయలేదు, ఇలాగైనా సూపర్గా ఉంది. అసలు చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చెప్పలేము. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. ఇది చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకే కాకుండా రైస్లోకి కూడా చూడండి ఎంత బాగుంటుంది. చాలామంది ఇది చపాతీ రోటీలోకి తింటారు కదా, అలా కాకుండా రైస్లో కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జిగురు అనేది అస్సలు ఉండదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి బాగుంటేనే నాకు కామెంట్ లైక్ చేయండి, అంత బాగుంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇది ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. ఇలా గనక చేసి పెడితే అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే.
మీరు ఒకే ఒక్కసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అంటారు మీ మిమ్మల్ని. అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.